సరే, మీ నుంచి మీకే వెన్నెల వచ్చేస్తుంది. మీరే ఒక వెన్నెల. చూసారా? ఇది ఒక అవగాహనతో ఉంది తప్ప ఇది అదే చూస్తున్నాం. ఇది ఇది తెలుపుకోవాలమ్మా. ఈ పూర్ణత్వం గురించి ప్రతి ఒక్కళ్ళు తెలుసుకున్నట్లయితే మనం గురు ఇది ఇంకా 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 మామూలుగా ఉండదు. ఇంకా అసలు అఖండంలో అఖండంగా మారిపోతారు. చూసారా? గురువు మనకి లేకుండా అసలు ఎప్పుడూ లేదమ్మా. గురువు ఉంటాడు. తాయుమానవర్ అని ఒక తమిళ ఆయన ఉన్నారు. మన భగవాన్ మాటలో చెప్తారు. మన భగవాన్ చెప్తారు ఈ మాట. చాలా అద్భుతమైన మాట ఇది మనకి. ఆయన అంటాడు, తాయుమానవర్ని ఎవరో అడిగారంట, మీకు గురువు లేడు కదా, మీకు ఇదంతా ఎలా జరిగింది అని. ఆయన ఒకేసారి ఇలా అనుకుని, నాకు గురువు లేకపోవటం ఏంటి, పుట్టు పుట్టున నాతో వస్తూ నా పుట్టుకతో నా గురువులా కూడా వచ్చేస్తున్నాడు అన్నట్టు. ఎంత అద్భుతమైన మాట చూసుకోండి. తాయుమానవరు. అది అది చదివినప్పుడల్లా కవిత నాకు ఒక నిశ్శబ్దంలోకి వెళ్ళిపోయేది. రోజు చదువుకునేదాన్ని ప్రతిరోజు అనమాట. అది అయ్యాకనే ఫుడ్ మనకి. లేకపోతే నేను అనుకునేదాన్ని నాకు అర్హత లేదు, తినే అర్హత లేదు అనుకునేదాన్ని. అలాగే ఉండేది. అదొక ప్రవాహం నిజంగానే. 2 గంటలు స్వాధ్యాయం, 2 గంటలు చదువుకుని ఆ చదివినప్పుడు అలా ఆగిపోయింది. ఆయన అంటాడు, భగవాన్ చెప్తారు, గురువు లేకుండా ఎక్కడుంటాడు, కానీ గురువుకి అర్థమేమో నీకు తెలియలేదు. తాయుమానవరు ఇలా అన్నాడు, ఆయన ఇలా అడిగారు ఎవరు వచ్చి, నీకు గురువు లేరు, మరి ఇదంతా ఎలా జరిగిందని చెప్పేసి. అంటే ఆయన అంటాడు అనమాట, గురువు లేకపోవడం ఏంటి నాకు, నా పుట్టుకతోటే నా గురువు నాకు కూడానే వచ్చేస్తున్నాడు కదా, నా గురువే నన్ను భూమి మీదకి తీసుకొస్తున్నాడు అని చెప్పాడు. పుట్టు పుట్టును నాతో వస్తూ నా చెయ్యి పెట్టి వీడక చివరికి నన్ను ఉద్ధరించాడు నా గురువు. నా చెయ్యి పట్టుకుని వచ్చేసాడు నాకు కూడా, చివరికి నన్ను ఉద్ధరించేశాడు. నన్ను ఉద్ధరించేవాడే నాకు అలా ఎవడైతే గురువు ఉన్నాడో. సరే, మరి దానికి అప్పుడు చూడండి ఎలా ఉంటుందో. గురువు లేకుండా ఎలా ఉండం, మీకు అర్థమైందా? ఉంటాడు గురువు. మాకు భౌతికమైన గురువుని అది తాయిమానవారు చెప్పినప్పుడు కూడా మాకు అలాగే ఎప్పుడూ కూడా ఒక శూన్య రూపం ఇటువైపు ఉంటుంది ఎప్పుడు కూడా. నేను అందుకే అంత మీకు అలా చెప్తాను అనమాట. ఎందుకంటే మాకున్నదే చెప్పాలి మీకు ఇక్కడ దాపరికం లేకుండా. ఇంకా భౌతికంగా నామరూపాలుగా చూడాలంటే మన ముందు చాలా మంది ఉన్నారు. మనకు భగవాన్ ఉన్నారు, మరి బుద్ధుడు లేకపోతే ఇలాంటి మహాద్రష్టలు ఎంతో మంది ఉన్నారు మనకి కదా. రామకృష్ణ వాడు బోధ నడిపించేస్తారు. ఒకటే అమ్మా, ఏం కాదు. ఆ రామకృష్ణులు అంటారు ఇక్కడ, ఆ బోధే నన్ను నడిపించింది, వాళ్ళ బోధే గురు రూపంలో వచ్చేస్తుంది. మీకు అర్థమైందా? ఇదంతా ఇదొక రహస్యమే నిజంగా, ఇదొక రహస్యం అనమాట, నిగూఢంగా ఉంది ఇది. ఇంకా మనం చెప్పుకోవాలంటే బోధ ఇంకా మనం ఇలా కలిసి చెప్పుకున్నప్పుడు ఓపెన్ అయింది కదా, అది వ్యక్తం అవుతుంది కదా. అంటే రామకృష్ణ అంటాడు, నువ్వు ఇంట్లో యజమానికి ఎప్పుడు ఉండొద్దు అన్నారు. యజమానికి ఉంటే అహంకారం ఉంటుంది కదా, మరి మనకి లెగుస్తుంది కదా. పనివాడికి ఉంటే <laughs> పిల్లలతో.